నిజంగా అండి, ఇంత ఫాస్ట్గా ఒకే ఒక్క వాష్లో మనకున్న గ్రే హెయిర్ అంతా కూడా ఈజీగా బ్లాక్ కలర్లోకి చేంజ్ చేసుకోవచ్చని అస్సలు అనుకోరు అనమాట. అంత బాగుంటుంది ఈ న్యాచురల్ హెయిర్ డై అనేది. ఇది ఎటువంటి కెమికల్స్ కాదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. అలా అని ఇక్కడ నేను హెన్నా కానీ ఇండిగో కానీ యూజ్ చేయట్లేదు. అంటే గోరింటాక్ పౌడర్ కానీ లేదంటే ఇండిగో పౌడర్ కానీ యూజ్ చేయట్లేదు. మరి ఇదేంటి, దీన్ని ఎలా యూజ్ చేయాలి, దీనివల్ల యూజెస్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, మరి అన్నీ కూడా వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ప్రజెంట్ ఇప్పుడు కామన్గా అందరు ఫేస్ చేసే ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే జెంట్స్ కానీ లేడీస్ కానీ ఈ గ్రే హెయిర్ సమస్య అనమాట. చిన్న ఏజ్లోనే మనకి ఈ గ్రే హెయిర్ అనేది ఎక్కువగా వచ్చేసి మనల్ని చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది. దీనికోసం మనం మార్కెట్లో దొరికే రకరకాల కెమికల్స్ ఉన్న ఆయిల్స్, అలానే షాంపూస్ అని ఇలాంటివి ట్రై చేస్తూ ఉంటాం. ఇంకా చాలామంది అయితే న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి కూడా ట్రై చేస్తూ ఉంటారు. న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి 100% మనకి చాలా చాలా హెల్ప్ అవుతాయండి. కానీ కొంతమందికి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి కూడా సెట్ అవ్వవు అనమాట. అంటే గోరింటాకు పెట్టుకోవడం, లేదంటే హెన్నా పెట్టుకోవడం, ఇంకా ఇండిగో పెట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా సెట్ అవ్వని వాళ్ళు ఇక చేసేదేం లేక కెమికల్స్ వైపు వెళ్తూ ఉంటారు. కానీ ఇది యూజ్ చేసిన తర్వాత మనకి ఈజీగా మనకున్న గ్రే హెయిర్ అనేది న్యాచురల్గానే బ్లాక్ కలర్లోకి చేంజ్ చేసుకోవచ్చు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియోలో మీకు నేను ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా న్యాచురల్గా మన హెయిర్ కోసం ఒక మంచి హెయిర్ డై అనేది షేర్ చేయబోతున్నానండి. ప్రజెంట్ ఇప్పుడున్న రోజుల్లో చాలామంది గ్రే హెయిర్ని కవర్ చేసుకోవడం కోసం మార్కెట్లో దొరికే రకరకాల కెమికల్స్ ఉన్న హెయిర్ డైస్ అనేవి యూజ్ చేస్తున్నారు కదా, హెయిర్ కలర్స్ లాంటివి. చాలా మందికి కెమికల్స్ ఉన్న హెయిర్ డైస్ లాంటివి యూజ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది అనమాట. అందరికీ సెట్ అవ్వవు కదా, సో అవి వాడడం కూడా అంత మంచిది కాదనమాట మార్కెట్లో దొరికే కెమికల్స్ ఉన్న హెయిర్ డైస్ అనేవి. సో అలాంటివి కాకుండా ఈ రోజు వీడియోలో మీకు నేను న్యాచురల్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎటువంటి కెమికల్స్ కానీ లేని ఒక మంచి హెయిర్ డై అనేది షేర్ చేయబోతున్నాను. సో ఇప్పటివరకు ఇది చాలా మంది యూజ్ చేస్తూ ఉంటారు. ఇది యూజ్ చేసి రిజల్ట్ బాగుంది అన్న తర్వాతనే మీకైతే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నా. దీనికోసం మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. న్యాచురల్గా చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ హెయిర్ డైని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది బ్లాక్ హెన్నా అండి. చూస్తున్నారు కదా, ఆయు బ్లాక్ హెన్నా అనమాట ఇది. సో ఇది మనకి ప్రతి ఆయుర్వేద షాప్లో ఉంటుంది, లేదంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఎక్కడి నుంచి అయినా మనం ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. కాస్ట్ చాలా తక్కువగానే ఉంటుంది, ఎక్కువైతే ఏముండదు. జస్ట్ 50 రూపీస్ అంతే ఉంటుంది అనమాట ప్యాకెట్ వచ్చేసి. సో దీనివల్ల మనకి యూజ్ ఏంటి అంటే హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు, అలానే హెయిర్ని ఈజీగా న్యాచురల్గానే బ్లాక్ కలర్లోకి చేంజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా మందికి బ్లాక్ హెన్నా మీద చాలా రకాల డౌట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది అప్లై చేసుకోవడం వల్ల మనకి ఇన్స్టెంట్గా హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది కదా, సో ఇందులో మనకి ఏమైనా కెమికల్స్ యూజ్ చేస్తున్నారేమో అని చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఇందులో ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయరండి. ఇది కూడా మనకి ఇండిగో పౌడర్ అంటే ఒక ప్లాంట్ నుంచి మనకి ఆకుని ఈ డ్రై చేసి ఎలా అయితే పౌడర్ చేసి మనకి సేల్ చేస్తూ ఉంటారో ఇది కూడా మనకి అలానే అనమాట. చాలా మందికి దీనిపైన ఎక్కువ డౌట్స్ ఉంటాయి, ఇది అప్లై చేసుకున్న తర్వాత ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమోనని. వల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు, ఎవరికైనా సెట్ అవుతుంది అనమాట ఈ హెన్నా అనేది. ఇండుగా అయితే మనం ఎలా అప్లై చేసుకుంటామో హెయిర్కి వైట్ హెయిర్ కవర్ చేసుకోవడం కోసం ఇది కూడా అంతే. ఇంకా దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం, ఓకేనా? సో చూసారు కదా, మన ప్యాకెట్ వచ్చేసి ఇలా ఉంటుంది. వీడియో అనేది లేడీస్కి జెంట్స్కి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. సో ఇక లేట్ వద్దు, మరి హెన్నాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత మనకి రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాం. మరి మీరు కూడా చూసేయండి.
ఈ హెన్నాని మిక్స్ చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. ఇన్స్టెంట్గా మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ గ్రే హెయిర్తో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాం అనుకున్న వాళ్ళు ఈ కెమికల్స్ ఉన్న హెయిర్ కలర్స్ లాంటివి యూజ్ చేయకుండా ఈ హెన్నాని హెయిర్కి అప్లై చేసుకుంటే మనకి ఇన్స్టెంట్గా మనకున్న వైట్ హెయిర్ అంతా కూడా బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది అనమాట. ఇలా ఏదైనా ఒక క్లీన్ బౌల్ని తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే గాజు బౌల్ని తీసుకున్నా. గాజు అనే కాదు, ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా లేదంటే ఐరన్ కడాయి అయినా పర్లేదు, ఎందుట్లోనైనా మనం మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇదే ఉండాలని ఏం లేదు. సో తీసుకున్న తర్వాత ఇక్కడ నేను తీసుకున్నది ఆయు హెన్నా అనమాట. చూసారు కదండి, ఆయు హెన్నా, బ్లాక్ హెన్నా అనమాట ఇది. సో దీనిపైన చాలామందికి చాలా డౌట్స్ కూడా ఉన్నాయి, నేను లాస్ట్లో చెప్తా. సో చూసారు కదా, ఈ విధంగా మనం మన హెయిర్ లెంత్ని బట్టి ప్యాకెట్ అనేది కట్ చేసుకొని లోపల మనకి సేమ్ అచ్చం మనకి హెన్నా పౌడర్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది ఇది కూడా మనకి. ఇందులో మనకి ఎక్కడ కూడా కెమికల్స్ ఉన్నవైతే యూజ్ చేయరు, 100% న్యాచురల్ ఆర్గానిక్ అనమాట ఇది, ఓకేనా? ఈ హెన్నా పౌడర్ అనేది. ఫ్రెండ్స్, ఇదైతే ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదండి, ముందే చెప్తున్నా. ఇది నేను యూజ్ చేసి రిజల్ట్ బాగుంది అన్న తర్వాతనే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నా. సో ఎవరైనా హ్యాపీగా యూజ్ చేయొచ్చు అనమాట. దీనివల్ల ఇంకా మనకి చాలా రకాల మంచి బెనిఫిట్స్ ఉన్నాయి, కానీ ఎక్కడ కూడా మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని అయితే లేదనమాట. ఈ హెన్నా అనేది నేను 2 మంత్స్ వరకు హెయిర్కి అప్లై చేసి చూసా అండి. ఎటువంటి ప్రాబ్లం లేదు, హెయిర్ ఫాల్ లేదు, అలానే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుందనమాట. తలలో ఎటువంటి ఇచ్చింగ్ లాంటిది కూడా ఏం లేదు, అందరికీ సెట్ అవుతుంది ఈ హెన్నా అనేది. ఆల్రెడీ చాలా మంది ఈ గ్రే హెయిర్ని కవర్ చేసుకోవడం కోసం ఈ బ్లాక్ హెన్నా అనేది ఎక్కువగా యూజ్ చేస్తున్నారండి. యూజ్ చేసే వాళ్ళందరికీ తెలుసు దీని యూజెస్ ఏంటి, రిజల్ట్ ఎలా ఉంటుందనేది చాలామందికి తెలిసే ఉంటుంది కదా. ఒకవేళ ఎవరైనా యూజ్ చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది కదా, సరేనా అండి. ఇప్పుడు ఇందులో నేను టీ డికాషన్ అనేది యాడ్ చేసుకుంటున్నా అండి. మనం నార్మల్గా డికాషన్ రెడీ చేసుకుంటాం కదా, వాటర్లో టీ పౌడర్ వేసి మరిగించుకుంటాం కదా, అదే వాటర్ అనమాట ఇది. సో దీంతో మిక్స్ చేసుకుంటే మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ కూడా మంచి హెల్తీగా పెరుగుతుంది అనమాట. సో టీ డికాషన్ ప్లేస్లో మీరు కాఫీ డికాషన్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు, మన హెయిర్కి మంచిదే. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ దీన్ని ఉండలాంటివి లేకుండా నీట్గా మంచిగా పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. అయితే ఈ టీ డికాషన్ అనేది కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం హెన్న పౌడర్లో వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. మరీ చల్లారింది అనుకోండి మనకు అంతగా రిజల్ట్ అనిపించదు, అందుకని చెప్పేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసుకోవాలి. దీని ప్లేస్లో మీరు వాటర్ అంటే కొంచెం వేడి నీళ్ళు ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకుంటే కూడా మిక్స్ చేసుకోవచ్చు. కానీ కాఫీ డికాషన్ కానీ లేదంటే టీ డికాషన్ కానీ యూజ్ చేయడం వల్ల మన హెయిర్కి కొంచెం మంచి బెనిఫిట్స్ అందుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఈ రెండిట్లో ఏదో ఒకటి మిక్స్ చేసుకొని ఈ విధంగా హెయిర్కి అయితే అప్లై చేసుకోండి. ఒకవేళ టైం లేదు అనుకున్న వాళ్ళు కొంచెం హాట్ వాటర్, గోరువెచ్చటి నీళ్ళు ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకొని వెంటనే మనం హెయిర్కి అయితే అప్లై చేసుకోవచ్చు.
అయితే ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందుట్లో నేను హెయిర్ అనేది కొంచెం స్మూత్గా ఉండడం కోసం, అలానే హెల్తీగా ఉండడం కోసం ఇక్కడ ఒక ఎగ్ వైట్ అనేది యాడ్ చేసుకుంటున్నా అండి. ఈ ఎగ్ వైట్ అనేది ఆప్షనల్ మాత్రమే అండి, ఇంపార్టెంట్ అయితే కాదు. ఉంటే వేసుకోండి, లేకపోయినా స్కిప్ చేసేసేయచ్చు. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు కూడా దీన్ని స్కిప్ చేసేసి మామూలుగా మిక్స్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు, గ్రే హెయిర్ని కవర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను యాడ్ చేసేది ఎందుకంటే హెయిర్ అనేది రఫ్ అవ్వకుండా కొంచెం మాయిశ్చరైజర్గా స్మూత్గా ఉండడం కోసం, అలానే హెల్తీగా ఉంటుంది అనమాట ఎగ్ వేసుకోవడం వల్ల. ఓకేనా? ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారనివ్వాలన్నమాట. దీనిపైన మూత పెట్టేసి ఒక 10 to 15 minutes వరకు పక్కన వదిలేసేయండి. ఎందుకంటే ఇందులో టీ డికాషన్ అనేది మనం యాడ్ చేసుకున్నాం కదా, అది కొంచెం గోరువెచ్చటిది యాడ్ చేసుకున్నాం కాబట్టి అంత వేడి వేడిది మనం హెయిర్కి అప్లై చేసుకోవడం మంచిది కాదు. అందుకని చెప్పేసి ఒక 10 to 15 minutes వరకు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి.
ఇదిగోండి, ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇది తీసి మన హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. అయితే ఇక్కడ మిక్స్ చేసుకునేటప్పుడు ఇలా జారుగానే మిక్స్ చేసుకోండి. పేస్ట్ అనేది మరీ గట్టిగా మిక్స్ చేసుకున్నారనుకోండి, మనం హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు సరిగ్గా హెయిర్ మొత్తం కూడా పట్టదనమాట. అందుకని చెప్పేసి ఇలా కొంచెం జారుగా ఉండేలాగానే మిక్స్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు నేను హెయిర్కి అయితే అప్లై చేసి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ కనిపిస్తున్న గ్రే హెయిర్ మొత్తానికి అప్లై చేసి చూపిస్తా. ఒకే ఒక వాష్లో మనకి ఇన్స్టెంట్గా బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది అనమాట. అలా అని కెమికల్స్ ఏమీ ఉండవు ఇందులో. ఓకేనా, ముందే చెప్తానండి, మళ్ళీ కామెంట్స్లో పెడతా ఉంటారనమాట కెమికల్స్ ఉన్న హెయిర్ డై ఏమో అని చెప్పేసి. 100% న్యాచురల్ ఆర్గానిక్ హెన్నా పౌడర్ ఇది. ఓకేనా? సో ఈ విధంగా మనం ఇలా జారుగా మిక్స్ చేసుకున్న దాన్ని గ్రే హెయిర్ ఎక్కడ వరకు అయితే ఉంటుందో అదంతా కూడా నీట్గా అప్లై చేసుకోవాలి. అయితే ఇది అప్లై చేసుకునేటప్పుడు మన హెయిర్కి అస్సలు ఆయిల్ అనేది ఉండొద్దండి. ఆయిల్ పెట్టుకొని ఇది అప్లై చేసుకుంటే మనకి రిజల్ట్ అస్సలు కనిపించదు. ఇదే కాదు, మనం ఎటువంటి హెయిర్ ప్యాక్స్ వేసుకోవాలి అనుకున్నప్పుడైనా సరే మనకి ఆయిల్ పెట్టుకొని వేసుకుంటే దాని రిజల్ట్ అస్సలు అర్థం కాదు. కండిషనర్గా ఉండాలి అనుకుంటే ఇందులో మనం ఆయిల్ వేసుకుని పెట్టుకున్నా పర్లేదు, కానీ మనకి ఇది కలర్ కోసం పెట్టుకుంటున్నాం కాబట్టి ఆయిల్ అస్సలు లేకుండా చూసుకోండి. ఓకేనా?
ఇదిగోండి, ఈ విధంగా మనకి వైట్ హెయిర్, ఆ గ్రే హెయిర్ ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్ అంతా కూడా ఇలా నీట్గా అప్లై చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మనం స్కాల్ప్ దగ్గర నుంచి కింద వరకు అప్లై చేసుకుంటే మనకి పైనుంచి కింద వరకు మన హెయిర్ అనేది ఒకేలాగా కనిపిస్తుంది.
ఇంకా మీకు ఈ హెన్నా పౌడర్ పైన ఏదైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. దీన్ని ఎవరెవరు యూజ్ చేయొచ్చు అనేది కొంచెం క్లారిటీగా అర్థమవుతుంది. ఒకవేళ నన్ను నమ్మి యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా యూజ్ చేయొచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు.
సో ఇది పెట్టుకున్న తర్వాత 20-25 మినిట్స్కి మంచిగా డ్రై అయిపోతుంది అనమాట. డ్రై అయిపోయిన తర్వాత చల్లటి నీళ్ళని పెట్టి వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం నెక్స్ట్ డే షాంపూ పెట్టి హెయిర్ వాష్ చేసుకుంటే మనకి కలర్ అంత ఈజీగా ఏం పోదు. అప్లై చేసుకున్న తర్వాత మనకి గ్రే హెయిర్ అంతా కూడా ఎలా ఈజీగా బ్లాక్ కలర్లోకి టర్న్ అయిపోయిందో కనిపిస్తుంది కదా, మంచిగా బ్లాక్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా మనం ఇన్స్టెంట్గా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా ఈ హెన్నా అనేది హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. హెయిర్ కూడా మంచి స్మూత్గా హెల్తీగా చాలా బాగుంటుంది, హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది అనమాట. హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ చేస్తుంది ఈ హెన్నా అనేది. సో తప్పకుండా ట్రై చేసేయండి మరి. సో మరి ఈ హెన్నా పెట్టుకున్న తర్వాత మనకి ఆ కలర్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది అంటే ఒక 10 to 15 days వరకు మనకి ఈ కలర్ అనేది మన హెయిర్కి అలానే ఉంటుంది అనమాట. 2-3 సార్లు వాష్ చేసుకున్న కలర్ అనేది అంత ఈజీగా అయితే ఏం పోదు, బ్లాక్ కలర్లోకే ఉంటుంది. తర్వాత మళ్ళీ మాత్రం కొంచెం గ్రే హెయిర్ అనేది స్టార్ట్ అవుతూనే ఉంటుంది అనమాట.
సో పర్మనెంట్ అయితే కాదు, బట్ ఇప్పుడున్న రోజుల్లో ఆ కెమికల్స్ ఉన్న హెయిర్ డైస్ కానీ కలర్స్ కానీ యూజ్ చేసే బదులు ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇందులో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. న్యాచురల్గానే మనం ఇండిగో పౌడర్ని ఎలా అయితే యూజ్ చేస్తామో అలానే ఇది కూడా అనమాట. సో ఇది అప్లై చేసుకోవడానికి మనం ఏం ముందుగా హెన్నా పెట్టుకొని తర్వాత ఇండిగో ఎలా అయితే పెట్టుకుంటామో అలా ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనం డైరెక్ట్గా ఇది హెయిర్కి అయితే అప్లై చేసుకోవచ్చు. హెన్నా పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఇదైతే మనం హెయిర్కి అప్లై చేసుకుంటే మనకున్న గ్రే హెయిర్ అనేది న్యాచురల్గానే బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటాను. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేయండి. అండ్ ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం, న్యాచురల్ హోమ్ రెమెడీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.